రాజ్యాంగం లేకపోతే పేదోడికి బతికే లేదు, భారత రాజ్యాంగం లేకపోతే పేదోడికి బతికే లేదు అని, అలాంటి గొప్ప రాజ్యాంగాన్ని పాలకులు మార్చాలి అని, కుట్రలు పన్నితే దేశ పౌరులు తగిన బుద్ధి చెప్తారని సిపిఎం ఏరియా కార్యదర్శి నన్నేసాబ్ అన్నారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మంగళవారం చందూరు మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని రాజ్యాంగ పీఠిక చదువుతూ ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా, భూమయ్య, సాయిలు, సుశీల, సావిత్రి తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగాన్ని. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు అందరిలో వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను తప్పక తీసుకొచ్చే సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వంగా తీర్మానించుకొని రాజ్యాంగ పరిషత్తులో 1949వ సంవత్సరం నవంబర్ 26వ తేదీన ఆమోదింపబడి చట్టబద్ధం చేసుకొని మాకు మేము సమర్పించుకుంటున్నాము.